హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్ అయితే కనుక వచ్చేసింది. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీతో పాటు తెలంగాణకు సంబంధించి కూడా వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. మళ్ళీ కుంభవృష్టి వర్షాలు అయితే కురవబోతున్నాయి. దీనికి సంబంధించి వాతావరణ శాఖ ఏం చెప్తుందని చూసినట్టయితే ఆంధ్రప్రదేశ్కు వాతావరణ శాఖ బిగ్ అలర్ట్ ప్రకటించారు వాతావరణ శాఖ అధికారులు. రానున్న రెండు రోజుల పాటు రాష్ట్రంలోని పలు చోట్ల భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిన కారణంగా రానున్న మూడు రోజుల పాటు వర్షాలు పడతాయని స్పష్టం చేశారు. అయితే మరో ఇరవై నాలుగు గంటల పాటు అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిక జారీ చేశారు. ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ భారీ వర్షాలు పడతాయని చూసుకున్నట్లయితే శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, గోదావరితో పాటు పశ్చిమ గోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని తెలిపారు. అలాగే కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు పేర్కొన్నారు. ఇక తీరం వెంబడి గంటకు ముప్పై ఐదు నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని, గడిచిన ఇరవై నాలుగు గంటల్లో రాష్ట్రంలో భారీ వర్షపాతం నమోదైందన్నారు. విజయనగరం జిల్లా ఎస్కోట్లో పది సెంటీమీటర్ల వర్షపాతం అయితే నమోదైంది. ప్రస్తుతం వర్షం ఎలా ఉంది ఏంటని కూడా ఒకసారి లైవ్లో చూద్దాం. ఇక హైదరాబాద్ నగరవాసులకు కూడా బిగ్ రెయిన్ అలర్ట్ వాతావరణ శాఖ అధికారులు అయితే ప్రకటించారు. నగరంలో మరికొద్ది సేపట్లో కుంభవృష్టి కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. అల్వాల్, కొంపల్లి, కుత్బుల్లాపూర్, షాపూర్ నగర్ తదితర ప్రాంతాల్లో ఇప్పటికే భారీ వర్షం కురుస్తుండగా మరికొద్ది సేపట్లో నగరం అంతా కూడా అత్యంత భారీ వర్షం పడనుందని వాతావరణ శాఖ తెలిపింది. చాలా చోట్ల ఉరుములతో కూడిన భారీ వర్షం కురవనుందని హెచ్చరించింది. అలాగే సాయంత్రం, రాత్రి కూడా మరోసారి భారీ వర్షం పడనున్నట్లు పేర్కొంది. నగరంతో పాటు కరీంనగర్, సిద్దిపేట, మెదక్, కామారెడ్డి, రంగారెడ్డి, భువనగిరి, వికారాబాద్లో కూడా భారీ వర్షం కురుస్తుందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఒకసారి ప్రస్తుతం వెదర్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. ప్రస్తుతం ఏపీకి సంబంధించి చూసుకున్నట్లయితే ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాలకి కూడా భారీగా అయితే కనుక గాలులు వీస్తూ వర్షాలు అయితే పడుతున్నాయి. ఒకసారి ఇక్కడ చూసినట్లయితే ఏ ఏ ప్రాంతాల్లో వర్షపాతం అయితే నమోదవుతుంది ఏంటనేది అయితే చూద్దాం. ఇక్కడ హైదరాబాదు, వైజాగ్ ఇలాగ చాలా ప్రాంతాల్లో అయితే కనుక వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.